నమస్తే, welcome to Prajanadi News. ఇవాళ ఉపాధి సిబ్బంది పోరుబాట పట్టిన దృశ్యాలైతే మనకు వెలుగులోకి వచ్చాయి. ఉపాధి హామీ సిబ్బందికి జీతాలు రావడం లేదని, అదేవిధంగా పని ఒత్తిడి అవుతుందని కూడా చాలామంది ఉద్యోగులంతా కూడా నిన్న బుధవారం ఏదైతే ఉందో సంబంధిత మండలాల ఎంపీడీఓలకైతే వినతి పత్రాలు అందజేశారు. నిజంగా మరి ఉపాధి హామీ ఉద్యోగులు గ్రౌండ్ లెవెల్లో ఇబ్బందులు పడుతున్నారంటే నిజమనే సమాధానాలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే గత కొంతకాలంగా గత 3, 4, 5 నెలల నుంచి కూడా జీతాలు రాక సతమతమవుతున్నామని కూడా వారైతే చెప్తున్నారు. 3 నెలలుగా జీతాలు లేవు, సెలవు దినాల్లోనూ కూడా ఉద్యోగం చేస్తున్న పరిస్థితి వచ్చిందని కూడా మనం ఒక వార్తా కథనే చూసుకోవచ్చు. ఒకసారి చూద్దాం. ఉపాధి సిబ్బంది పోరుబాట, పెండింగ్ జీతాలు, పే స్కేల్ కోసం ఆందోళనలు, వచ్చే నెల 12 వరకు ఉద్యమ కార్యాచరణ ప్రకటన. ఎన్నో ఏళ్లుగా పెండింగ్లో ఉన్న తమ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న సిబ్బంది అంతా కూడా పోరుబాట వడ్డీలు సెర్ఫ్ మాదిరిగా తమను పే స్కేల్ పరిధిలోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నారు. నవంబర్ నుంచి జీతాలు ఇవ్వలేదని వెంటనే విడుదల చేయాలని కూడా వారు కోరుతున్నారు. వచ్చే నెల 12 వరకు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నట్లు కూడా వారు ప్రకటించారు. ఈ మేరకు బుధవారం నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా 12 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. 12,500 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. వీరిలో చాలా మంది రిటైర్మెంట్కు దగ్గరలో ఉన్నారు. 19 ఏళ్లుగా పనిచేస్తున్నా కూడా తమకు గుర్తింపు లేదని కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సరిగ్గా జీతాలు రాక పని ఒత్తిడితో చాలా మంది ఆత్మహత్య చేసుకున్నారని కూడా సిబ్బంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి హామీ సిబ్బందిని పే స్కేల్ పరిధిలోకి తీసుకొస్తామని హామీని సీఎం రేవంత్ రెడ్డి నిలబెట్టుకోవాలని కూడా వారైతే కోరుతున్నారు. ఇక పథకాల అమలుపై కూడా ఎఫెక్ట్ అని కూడా ఒక చిన్న సబ్ టైటిల్ చూసుకోవచ్చు. ఉపాధి సిబ్బంది బుధవారం సంబంధిత అధికారులకు సమ్మె నోటీసులు ఇచ్చారు. వచ్చే నెల 12 వరకు చేపట్టాల్సిన ఉద్యమ కార్యాచరణను ప్రకటించారు. ఆ లోపు తమ సమస్యలను పరిష్కరించకపోతే సమ్మెకు దిగుతామని కూడా వారైతే హెచ్చరించడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క ఉపాధి హామీ యొక్క పనిలోనైతే అంటే ఆ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు గత 19 సంవత్సరాలుగానైతే ఉద్యోగం చేస్తున్నారు. వారికి కూడా ఇప్పుడు దాదాపు 16,000 నుంచి 20,000 వరకు అయితే జీతాలు వస్తున్న పరిస్థితి. అందులో టెక్నికల్ అసిస్టెంట్ల పరిస్థితి చూసుకున్నట్లయితే ఆ టెక్నికల్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వారు ఇటు గ్రామానికి ఇటు మండలానికి సంబంధించి ఒక వారధిగా పనిచేస్తారు కాబట్టి వాళ్ళ యొక్క జీతాలు కూడా తక్కువనే ఉన్నాయి. అందులో భాగంగా ఫీల్డ్ అసిస్టెంట్ల పాత్ర కూడా కొంతవరకు బెటరే. ఎందుకంటే గ్రామ స్థాయిలో కూడా వారి సేవలకు అనుగుణంగానే ఇటు ఉపాధి హామీ పథకం అనేది, ఉపాధి హామీ పనులు అనేది సక్రమంగా సాగుతున్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇటు మన ఫీల్డ్ అసిస్టెంట్లో కూడా 8,000 నుంచి 10,000 వరకు కూడా వస్తున్నాయి. అవి కూడా చాలా ఛానల్ వేతనాలు వస్తున్నాయి. అవి కూడా సరిపడా నెల కూడా వస్తలేవని కూడా మనకు ఆందోళన చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే గతంలో అంటే ఉపాధి హామీ పథకానికి సంబంధించి ఎవరైతే సెర్ఫ్ అదేవిధంగా ఐకేపీ ఉద్యోగులకు సంబంధించి వారికైతే ఎట్లా పే స్కేల్ ఇస్తారో వీళ్ళే కూడా ఇస్తామని కూడా ఆనాడు అంటే గతంలో 2024 ఫిబ్రవరి 2వ తేదీన ఇంద్రవెల్లి సభలో ఇటు సీఎం రేవంత్ రెడ్డి అయితేనేమి, అదేవిధంగా ఆ శాఖకు సంబంధించినటువంటి మంత్రి సీతక్క అయితేనేమి హామీ ఇచ్చిన పరిస్థితి. కానీ గత సంవత్సరం కాలంగా అంటే సంవత్సర కాలం అవుతున్నా కూడా మళ్ళీ రేపు ఎల్లుండి అయితే ఫిబ్రవరి 2వ తారీఖు వస్తుంది. అయినా కూడా ఇప్పటి వరకు వాళ్ళకైతే ఈ యొక్క హామీ అయితే నెరవేరలేదని కూడా చాలామంది లోపల గ్రౌండ్ లెవెల్లోనైతే కుదేలవుతున్న పరిస్థితి. సో ఇప్పటికంటే గ్రామాల అభివృద్ధిలోనైతే మొత్తంగా ఒక 100%లో 40% ఉపాధి హామీ పథకం నుంచి ఇటు గ్రామాల అభివృద్ధికి, రోడ్ల అభివృద్ధికి, అదేవిధంగా పాఠశాలలో ఉన్నటువంటి బిల్డింగ్ల అభివృద్ధికి కూడా ఈ యొక్క ఉపాధి హామీ నిధులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క ఉపాధి హామీకి సంబంధించి సిబ్బంది ఎవరైతే ఉన్నారో వారంతా కూడా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఏదైతే ఇందిరమ్మ ఆత్మీయ భరోసాకు సంబంధించి 12,000 రూపాయలు కూలీలకు ఇస్తామని చెప్పారు కదా, అందులో 20 రోజులకు ఎవరైతే కూలీలు ఉపాధి హామీ పథకం చేస్తుంటారో వాళ్ళకు ఈ పథకాన్ని అర్హులు కాబట్టి దీనికి కూడా ఆ యొక్క సిబ్బంది ఎవరైతే ఉద్యోగులు ఇటు ఎంపీఓ అది ఇటు ఏపీఓ కానీ, అదేవిధంగా ఈసీ కానీ, టెక్నికల్ అసిస్టెంట్ కానీ, ఎఫ్ఏ కానీ వీళ్ళంతా కూడా ఈ యొక్క పథకంలో నిమగ్నమై ఆ సర్వేను కూడా చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఇంత క్రిటికల్ సిచ్యువేషన్లో కూడా పనులు చేస్తున్నామని కూడా వారే మనకైతే చెప్పుకుంటున్న పరిస్థితి. ఎందుకంటే నిన్ననైతే మొత్తం మీడియా ముఖంగా కూడా వాళ్ళందరూ కూడా ప్రెస్ క్లిప్లు అంతా ప్రెస్ నోట్ ఇచ్చిన పరిస్థితి. ఎందుకంటే మా జీవితాలు బాగుపడాలి, మా అదేవిధంగా మాకు ఇచ్చినటువంటి హామీలను కూడా ప్రభుత్వం నెరవేర్చాలని కూడా వాళ్ళైతే కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఉద్యోగులకు సంబంధించి కొంతమంది నాయకులను మనం ఫోన్ లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు వీళ్ళ కష్ట సుఖాలు ఏంటి, వీరు ఏం డిమాండ్ చేస్తున్నారని కూడా మనము technical assistant general secretary Venkataramana Reddy గారిని కూడా లైన్లోకి తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మనల్ని అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు టెక్నికల్ అసిస్టెంట్ రాష్ట్ర జనరల్ సెక్రటరీ వెంకటరమణారెడ్డి గారు ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే నమస్తే సార్. నమస్తే రంధీర్ గారు.
ఓకే అండి, ఇప్పుడు మీరంతా కూడా ఉపాధి హామీ సిబ్బంది అంతా కూడా పోరుబాట పట్టినట్లుగా మనకు అర్థమవుతుందండి.
నమస్తే
ఎట్లా ఏమేమి సమస్యలు ఉన్నాయి అసలు మీకు గ్రౌండ్ లెవెల్లో?
సార్. ప్రధానంగా పే స్కేల్ అంశంగా గత పోయిన ప్రభుత్వం నుంచి ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి తీవ్రంగా యూనియన్ పక్షాన, ఉద్యోగుల పక్షాన 4000 మంది ఉద్యోగుల ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఓకే,
ప్రభుత్వం వచ్చినాక జనవరి నెలలో గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేసి పే స్కేల్ ఉపాధి హామీ ఉద్యోగులు ఇస్తాం అనేది నిర్ణయం తీసుకున్నారు. అధికారులు అమలు చేయడంలో అలసత్వం ప్రదర్శిస్తున్నారు. గౌరవ మా మంత్రి గారు సీతక్క గారు ఫిబ్రవరి 2024 రోజు కూడా పత్రికాముఖంగా ప్రకటన చేశారు, ఉపాధి హామీ ఉద్యోగులకు పే స్కేల్ ఇస్తామని.
అవును,
అందులో మంత్రి గారి అధ్యక్షతన మంత్రి గారి ఛాంబర్లో సెక్రటరియట్ లో గౌరవ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ లో కూడా అనౌన్స్ చేసి నిర్ణయం తీసుకున్నారు మా ప్రిన్సిపల్ సెక్రటరీ కమిషనర్ గారు.
ఎస్,
పలుమార్లు మేము విన్నవించిన మేరకు మా కష్టాలు అర్థం చేసుకొని అతి తక్కువ జీతంతో 16,500 నుంచి 30,000 మధ్యలో గత 18 సంవత్సరాలుగా పనిచేస్తున్నాము. పోయిన గవర్నమెంట్ తీవ్ర ప్రయత్నం చేసాము. మా తోటి ఉద్యోగులైన సెర్ప్ ఉద్యోగులు, మా గ్రామీణాభివృద్ధిలో పనిచేసిన మా సోదర సెర్ప్ ఐకేపీ ఉద్యోగులకు పే స్కేల్ ప్రభుత్వం ప్రకటించింది.
అవును,
కానీ పూర్వ ప్రభుత్వం హరీష్ రావు గారు, ప్రభుత్వ పెద్దలు మా ఫైల్ను పక్కపెట్టి మాకు తీవ్ర అన్యాయం చేసిండ్రు.
ఎస్,
అది బ్యాడ్లకు దురదృష్టం అనుకున్నాము. ఈ ప్రభుత్వం అయినా మా సమస్యలు గుర్తించదు అనుకున్నాము. సీతక్క గారు అనుకున్నట్టుగానే ఆదరించి మమ్మల్ని దగ్గర తీసి తప్పకుండా మీకు న్యాయం చేస్తామని మాట ఇచ్చిండ్రు. గత సంవత్సర కాలంగా వివిధ రూపాల్లో మంత్రులను, అధికారులను ప్రతి సందర్భంలో కలిసి విన్నవించుకుంటూ ఉన్నాం. కానీ ప్రభుత్వం ఇంకా తాత్సారం చేస్తున్నది. చాలా మంది ఉద్యోగులు రిటైర్ అవుతున్నారు. అనారోగ్యంతో, ఉద్యోగుల ఒత్తిడితోటి, తక్కువ జీతంతో కుటుంబాలు పోషించుకోలేక తీవ్ర మానసిక వేదనకు గురై చనిపోయే సందర్భంలో ఇప్పటికీ 30 మంది ఉద్యోగులను మేము దూరం చేసుకున్నాం.
ఓకే
రాష్ట్రంలో 4000 మంది 1000 కళ్ళతోటి ఎదురు చూస్తున్నాం ప్రభుత్వం పే స్కేల్ ఎప్పుడు ప్రకటిస్తుందని. కేంద్ర ప్రభుత్వ నిధులతోటి రాష్ట్ర ప్రభుత్వం రిక్రూట్మెంట్ చేసి రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో పేద ప్రజల కోసం ఉపాధి హామీ కూలీ పని కల్పిస్తూ మేము అందరము పనిచేస్తున్నాం. అందరం చిన్న కుటుంబాల నుంచి వచ్చిన ఉద్యోగులం. ప్రభుత్వం మాకేమైనా పే స్కేల్ ఇచ్చి మమ్మల్ని ఆదుకుంటుందని 1000 కళ్ళతో మేము అందరం ఎదురు చూస్తున్నాం.
ఓకే, వచ్చే నెల అంటే 12 వరకు కూడా మీరు నిరసన కార్యక్రమాలు చేపడతామని కూడా మొత్తంగా బహిరంగంగానే ప్రెస్ మీట్, అదేవిధంగా పేపర్లో వచ్చిన పరిస్థితి, దీన్ని ఎలా చూస్తారండి?
ఇప్పుడు మేము సమ్మెకు పోవట్లేదు సార్. మా సమస్యలు పరిష్కరించడం నేను చిన్నపాటి నిరసన కార్యక్రమాలు ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడానికి, ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాదు, ప్రభుత్వానికి అనుకూలంగానే చిన్నపాటి నిరసన కార్యక్రమం మా బాధను వ్యక్తం చేయడానికి చిన్నపాటి కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
రైట్.
ప్రభుత్వం దీని ద్వారా స్పందించి మాకు న్యాయం చేస్తుందని ఆశతోటి ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది.
మీ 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 పైన ఉన్నత అధికారులు ఏమంటున్నారు మీతో? మీరు ఇలాంటి బాధలు చెప్పుకున్నప్పుడు వాళ్ళు మీతో ఏమి డిస్కస్ చేసిండ్రు?
ఇప్పుడు అధికారులు మీకు న్యాయం చేస్తామంటున్నారు కానీ ఆలస్యం చేస్తున్నారు అనేది మా బాధ. మేము రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో రిటర్న్ ఎగ్జామ్ రాసి ఓరల్ ఇంటర్వ్యూ తోటి కలెక్టర్ ఆధ్వర్యంలో మేము 2006లో రిక్రూట్ అయినాం. అప్పటి నుంచి ఇప్పటి వరకు గత 18 సంవత్సరాలుగా నిర్విరామంగా పనిచేస్తున్నాము. ఇప్పటికైనా మంచి చేస్తారన్న ఆలోచనతో ఉన్నాము. కానీ అధికారులు ఆ మంత్రి గారికి కానీ ప్రభుత్వం గారికి సరైన నివేదిక మాకు చేయాలనేది ఇవ్వకపోవడం వల్ల ఆలస్యం అవుతుందని మాకు స్పష్టంగా అర్థమవుతుంది. గౌరవ మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ప్రభుత్వ పెద్దలు మా సమస్యను అర్థం చేసుకొని ఉపాధి హామీ ఉద్యోగులకు న్యాయం చేయవలసిందిగా వేడుకుంటున్నాం.
ఓకే అండి. ఇప్పుడు మామూలుగా మన ఇంద్రవెల్లి సభలోనైతే మీకు ఒక హామీ ఇచ్చిండ్రు ప్రభుత్వం తరపున. ఆ తర్వాత మీరు ఈ యొక్క మంత్రి ఎవరైతే ఉన్నారో వారిని కలిసారా మీరు మీ యూనియన్ తరపున?
ఫిబ్రవరి 2 ఉపాధి హామీ పథకం ఆవిర్భావ దినోత్సవం రోజు గౌరవ మా మంత్రి గారు సీతక్క గారు ఇంద్రవెల్లి సభలో స్పష్టంగా ప్రకటించిండ్రు. సీఎం గారితో కూడా ప్రకటన చేస్తున్నారు. అప్పటి నుంచి వందల సార్లు గౌరవ మంత్రి గారిని మా అధికారులను కలుస్తూనే ఉన్నాం సార్. వారానికి 2-3 రోజులు లీవ్ పెట్టుకుని పోయి హైదరాబాద్ లో ఉండి కలుస్తున్నాము. సమస్యను వారి దృష్టికి తీసుకుపోతున్నాం ప్రతి సందర్భంలో. మంత్రి గారు కూడా చేయడానికి ఒకసారి బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ మీటింగ్ పెట్టి కూడా అప్రూవల్ చేసిండ్రు. కానీ అధికారుల అలసత్వం స్పష్టంగా కనపడుతుంది. దయచేసి ప్రభుత్వం వెంటనే నిర్ణయం చేయాల్సిందిగా మా 4000 మంది ఉద్యోగులు కోరుకుంటున్నాం.
ఓకే, కొన్ని చోట్లనైతే పని ఒత్తిడి బాగుంది, అదేవిధంగా ఎంప్లాయీస్ లేరని ఒక చిన్నటువంటి వ్యాఖ్యలు అయితే వినబడుతున్నాయండి. నిజంగా మీ యొక్క శాఖలో అంటే ఈ ఉపాధి హామీకి సంబంధించి సిబ్బంది కొరత ఉందా?
సిబ్బంది కొరత తప్పకుండా ఉంది సార్. సిబ్బంది కొరతను పెంచాల్సిన అవసరం ఉంది. ఎక్కువ అంటే ఎట్లా అంటే కొత్త గ్రామ పంచాయతీలు ఏర్పాటు చేసిండ్రు, దానికి తగ్గట్టుగా సిబ్బంది పెరగలేదు.
ఓకే.
కొత్త మండలాలు ఏర్పాటు చేసిండ్రు, దానికి తగ్గట్టుగా సిబ్బంది పెరగలేదు. 2014 నుంచి రిక్రూట్మెంట్ బ్యాన్ ఉంది, కానీ గ్రామాల సంఖ్య పెరుగుతుంది, గ్రామ పంచాయతీలు మండలాల సంఖ్య పెరుగుతుంది, కానీ సిబ్బందికి దానికి తగ్గట్టుగా పెంచట్లేదు. ఉన్న వాళ్ళ మీద పని భారం పడుతుంది. మొన్న ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పూర్తి ఉపాధి హామీ పథకం నుంచి చేయాల్సి వచ్చింది.
రైట్.
ఆ పండుగ సెలవులలో, సంక్రాంతి సెలవులలో, శని ఆదివారాలలో కూడా ఈ డే అండ్ నైట్ కష్టపడి పనిచేసే అంతా ప్రభుత్వానికి మంచి పేరు తేవడానికి పనిచేయడం జరిగింది సార్.
ఓకే ఓకే అంటే ఈ యొక్క పథకంలో భాగంగా ఏపీఓ, అదేవిధంగా ఈసీ, కంప్యూటర్ ఆపరేటర్, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు మీరంతా కూడా కలిసి పనిచేశారు, అంతేనా?
అవును సార్, అవును అవును అవును.
రైట్ రైట్. ఫైనల్గా మీరు ఏం కోరుకుంటున్నారండి వెంకటరమణారెడ్డి?
మేము తక్షణం పే స్కేల్ ఇస్తేనే మా అన్ని సమస్యల పరిష్కారం దొరుకుతాయి సార్. మా ఉద్యోగ భద్రత కానీ, మాకు జీతభత్యాలు పెరగడం కానీ, అంటే పే స్కేల్ అంటే రెగ్యులర్ కాకపోయినా ప్రభుత్వ ఉద్యోగుల మాదిరిగా జీతాలు, వాళ్ళైతే ఎంత పని చేస్తారో మేము అంతకంటే ఎక్కువ పని చేస్తున్నాం కాబట్టి ఆ మేరకు వాళ్ళతో సమానంగా జీతాలు ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం.
అది yes. Right right. Thank you అండి.
Thank you.
Right. చూసారు కదా, మొత్తానికి అంటే పే స్కేల్కు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగులంతా పే స్కేల్ కోసమే చూస్తున్నాము, 1000 కళ్ళతో చూస్తున్నామని కూడా అతనైతే చెప్పడం జరిగింది. అంటే కొంతమంది ఉద్యోగులను పోగొట్టుకున్నప్పటికీ అంటే కొన్ని అంటే నిజంగా కొంతమంది అప్పుల పాలవడం, లేకపోతే స్ట్రెస్కు లోనవ్వడం వల్ల కూడా చాలామంది చనిపోయారు. వాళ్ళందరికీ కూడా వాళ్ళ కుటుంబాలకి, అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఉద్యోగుల కుటుంబాలకు కూడా న్యాయం జరగాలని కూడా వారైతే వేడుకుంటున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, అంటే మామూలుగా గ్రామీణ స్థాయికి ఉన్న అదేవిధంగా మండల స్థాయికి ఉన్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్యలు పరిష్కరించాలని కూడా వారైతే డిమాండ్ చేస్తున్నారు. సంవత్సర కాలం నుంచి కూడా, సంవత్సర కాలం అవుతున్నా కూడా ఇప్పటికీ కొన్నిసార్లు కలిసినా కూడా ఆ యొక్క ముఖ్యమంత్రి అదేవిధంగా ఉన్నటువంటి మంత్రులు కూడా స్పందించకపోవడం నిజంగా చాలా బాధాకరంగా ఉందని కూడా చెప్తున్నారు. అదేవిధంగా ఉపాధి హామీకి సంబంధించి ఉద్యోగులు అయితే వాళ్ళకు దాదాపు 2005 నుంచి వచ్చినప్పటి నుంచి అంటే 2000 రూపాయలు వాళ్ళకు ట్రావెలింగ్ అలవెన్స్ ఉండేదట. అది కూడా ఇప్పటికీ కూడా అదే 2000 రూపాయలు కొనసాగిస్తున్నారని కూడా చెప్తున్నారు. అదేవిధంగా గ్రామీణ స్థాయిలో అదేవిధంగా మండల స్థాయిలో కూడా సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఆ సిబ్బంది కొరత కూడా ఉంది. ఆ కొరతను కూడా కొంచెం వాళ్ళని రిక్రూట్ చేస్తే కూడా పని భారం తగ్గుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఉపాధి హామీ పథకాన్ని కూడా ఇంకా బలోపేతం చేసే దిశగా ఉంటుందని కూడా మనకైతే గ్రౌండ్ లెవెల్ అయితే రిపోర్ట్లు అయితే అర్థమవుతుంది. ఇప్పటికైనా అంటే ఇప్పుడు మళ్ళా ఫిబ్రవరి 2వ సంవత్సరం అవుతుంది. సంవత్సర కాలంలో మరి ఈ 2 రోజుల్లో మరి ఉపాధి హామీ ఉద్యోగులకు ఏమైనా మంచి శుభవార్త వచ్చేనా రాకపోయినా, అదేవిధంగా వీళ్ళ పోరాటం ఎట్లా ఉండబోతుంది, అదేవిధంగా పథకాల అమలులో ఏమైనా ఎఫెక్ట్ ఉంటుందా అనేది వేచి చూడాల్సిందే. చూద్దాం మరి ప్రభుత్వం ఉపాధి హామీ ఉద్యోగుల వెంట ఉంటుందా, మరి ముందు ముందు ఉపాధి హామీ ఉద్యోగులకు ఎలాంటి హామీలు ఇవ్వబోతుంది, వారి యొక్క కార్యాచరణ ఎలా ఉండబోతుంది అనేది వేచి చూడాల్సిందే. ఇది ఇప్పటివరకున్న కంటెంట్. మరింత మంచి కంటెంట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్తే. చూస్తూనే ఉండండి Prajanadi. Thank you so much.